Varahidevi అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్తమాతృకలలో ఒక ఆమెగా, దశమహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. దేవి మహత్వంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీ రూపశక్తులు ఉద్భవిస్తాయి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి varahi ఉద్భవిస్తుంది. varahi వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. దేవీ మహత్వంలోని తరువాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి varahi పుడుతుంది. ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలుపబడింది. రక్తబీజుడు కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. ఈ అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. varahi అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి సైన్యాధిపతి దండనాథ పేరుతో పిలువబడే varahi మాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో దర్శనమిస్తుంది. బ్రాహ్మీ మహేశ్వరి, కౌమారి వైష్ణవి, varahi, ఇంద్రాణి, చాముండి వంటి సప్తమాతృకలలో varahi ఒకరు. ఒకరు వారాహీదేవి వరాహముఖంగా అనగా పంది ముఖం కలిగి చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. లలితా సహస్రనామాలలో ఈ వారాహిదేవి నామం ఉండడం కనిపిస్తుంది. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరగడంపై సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ varahi శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది.
పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే varahi అంటారు. varahi రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయని నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహీమాత. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. వారాహీమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని దేవాలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. varahi అమ్మవారు వారణాసికి గ్రామదేవత, అంటే వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండే దేవత అని అర్థం. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఈ ఆలయంలో ఓ భూగృహంలో ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర నుండి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన సమయం మూసివేయబడి ఉంటుంది. ఒక ఆలయం తెరిచిన సమయంలో వెళ్ళిన తర్వాత నేలపై రెండు కన్నాలు కనిపిస్తాయి. వాటి నుండి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికి వీలవుతుంది. ఒక రంధ్రంలో నుండి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుండి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు మాత్రమే కనిపిస్తాయి. అమ్మవారు ఉగ్రస్వరూపం వారు కాబట్టి ఇలా కన్నాల నుంచి భక్తులు ఇలా చూసే ఏర్పాటును పురాణ కాలం నుంచి ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆలయం వద్దకు వచ్చారు. వీరు అక్కడున్న పూజారి ఎంత చెప్పినా వినకుండా మేము చూడాల్సిందేనని పట్టుబట్టారు. లేదంటే సుప్రీం కోర్టుకు వెళుతామని హెచ్చరించారు. దీంతో పూజారి వారిని విగ్రహం చూడడానికి అనుమతించాడు. వారు భూగృహంలోకి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు ఒక క్షణం నిలబడిన వెంటనే మూర్ఛపోయారు. అటుపై పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన ఆ భూగృహం నుండి బయటకు తీసుకువచ్చేశాడు. అటుపై దాదాపు గంటసేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతనే వారు మామూలు స్థితికి వచ్చారు. ఇందుకు గల కారణాలను ఆ పూజారి వివరించారు.
ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. అందువల్లే చూడలేము. ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే వారు మూర్ఛబోయారు. ఆ ఉగ్రకళ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లోకి కూడా పోవడానికి వీలు కాదు. మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందువల్లే తెల్లవారుజామున నాలుగున్నర గంటల నుండి ఎనిమిది గంటల మధ్య మాత్రం varahi అమ్మవారి దేవాలయంలోకి అమ్మవారిని చూడడానికి, అది కన్నాల నుండి చూడడానికి వీలు కల్పిస్తారు. ఆ సమయంలో అంటే తెల్లవారుజామున నాలుగున్నర నుండి ఎనిమిది గంటల మధ్య గ్రామదేవత అయిన అమ్మవారు గ్రామాన్ని చూడడానికి అంటే వారణాసిని చూసి రావడానికి వెళుతుందంట. అందువల్లే ఆ సమయంలో చూడడానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసి ఉంచుతారు. సాధారణంగా ఉగ్రరూపం అనగానే భయంకర రూపం అని భావిస్తాం. అయితే అది తప్పు. ఒక దివ్యమైన శక్తి, తేజస్సు అని అర్థం. అది కంటికి కనిపించదు. ఉదాహరణకు సూర్యుడిని ఉదయం సాయంత్రం పూట మనం కొంతవరకు చూడగలం. అదే మధ్యాహ్నం సమయంలో మనం చూడలేము కదా అన్నదే ఇక్కడ పండితుల వాదన. కేవలం ఉపాసన బలం ఉన్నవారు మాత్రమే అమ్మవారి విగ్రహం ఎదురుగా నిలబడి చూడడానికి వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారం బయలుదేరి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెబుతారు. అందువల్లే పూజారి కూడా తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు భూగృహంలోకి వెళ్ళి పది నిమిషాల్లో హారతి ఇచ్చి వెనక్కి వచ్చేస్తారు. వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్కు వెళ్ళడానికి ముందు ఎడమవైపున ఈ varahi అమ్మవారి దేవాలయం ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా ఈ దేవాలయం గురించి చెబుతారు. పడవలో వెళ్ళేవారు మన్మందిర్ ఘాట్ వద్ద దిగిపోయి మెట్ల మార్గం ద్వారా పైకి వెళితే కుడివైపునకు అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఈమెను ఆరాధిస్తే జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల నమ్మకం.